మినుము తోటలో జింకలు చూడండి ఏ విధంగా తొక్కినాయో చూడు, అడుగులు చూడండి. ఇవో జింక అడుగులు, ఇవో జింక అడుగులు ఇలా వచ్చి ఇట్లా వచ్చినాయి, మంద మంద వచ్చినాయి. ఇదో అడుగులు చూడండి ఏ విధంగా తొక్కినాయో, ఇదంతా తొక్కినాయి చూడు. మొక్కను చూడండి, మొక్క ఖచ్చితంగా లోపలికి అడుగు పెట్టినాయి చూడండి, ఎట్లా అడుగుంది జింక అడుగులు. ఇట్లా ఇట్లా వచ్చి మందల మందలు జింకలు పడితే ఎట్లా రైతులు ఏ విధంగా బాగుపడతారు అంటే వాటికి ఆహారం కావాలి కదా అనుకోవచ్చు. బట్ ఏదైతే ఏమి నష్టము లాభము రెండు ఉంటాయి. అవి తిన్నాయి కదా అని ఒక సంతోషము, నష్టం చేసినాయి కదా అని ఇంకొక బాధ. ఎనీవే అన్నిటికీ సర్దుకుపోవాలా. అలాగే చూడండి, మన తోటలోనే మేసి మనకే ఎరువుగా వేసి ఎంత సత్వ చేస్తున్నాయో. అదే ఉపకారానికి ఉపకారం అనేది అందరికీ రాదు. అది ఈ కాయలే తింటాయి, ఆకులే తింటాయి, మళ్ళీ ఇక్కడే మనకు ఎరువునైతే వేసిపోయినాయి. అదొక హ్యాపీ. ఇదో ఫ్రెండ్స్ మా తోట చూడండి అంతా కప్పుకుపోయింది కదా ఆకు. లైన్లు అయితే తక్కువ కనిపిస్తున్నాయి లైట్గా. ఇక్కడ చూడండి అసలు లైన్లే కనిపించలేదు ఫ్రెండ్స్. చూడండి అసలు ఎట్లా అడుగు పెడుతున్నానో నాకే అర్థం కాలేదు. పూర్తిగా అంత ఆకుతో నిండిపోయింది. టూ మంత్స్ పైరు కదా, ఇంకా టూ మంత్స్ కల్లా ఫోర్ మంత్స్ అనమాట ఈ పంట, మినుము పంట. నాలుగు నెలలు, నాలుగు నెలల లోపు కోసేస్తాము. చూడండి ఎలా ఉందో, బ్రహ్మాండంగా ఉంది కదా. ఎందుకంటే ఇప్పుడు వర్షం వచ్చింది ఫ్రెండ్స్, ఆ వర్షం వల్ల బాగుంది. లేదంటే వర్షం రాకుంటే మటుకు పంట ఎత్తిపోయేది. ఈ ఇయర్ కూడా, లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ కూడా ఎత్తిపోయేది. ఏమంటే ఈ ఇయర్ ఇప్పుడు సీజన్లో కరెక్ట్ అవసరమైన టైంలో వర్షం వచ్చింది, అదొక్కటి ఫుల్ హ్యాపీ. అందరూ అందరికీ హ్యాపీనే ఫ్రెండ్స్. ఒక పంట అని కాదు, ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా అంతా మినిమే వేశారు చూడండి, అందరికీ హ్యాపీ. అండ్ అలాగే చూడండి, ఇదో ఇట్లా ఈ పురుగు అయితే పడుతుంది. ఇదో చూడండి, ఈ పురుగు పడితే మటుకు డేంజరే. ఇంకా ఈ ఇప్పుడైతే కొంచెం నెమ్ముంది, ఇది ఆడతానే మందు కొట్టేస్తాము, ఆ ఉండేది కూడా చచ్చిపోతుంది అంత పురుగు. అలాగే పూలు చూడండి పూతకొచ్చింది, పిందెలు కూడా పడినాయి చూడండి. అయ్యో ఇయ్యో పిందెలు ఒక్కొక్క చెట్టుకు ఎన్ని ఉన్నాయి చూడండి.
ఒక మూడు ఆరు తొమ్మిది పన్నెండు పద్నాలుగు పన్నెండు పద్నాలుగు అన్నీ ఒక ఇరవై కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. హ్యాపీ కదా, నాకైతే హ్యాపీగానే ఉంది. పురుగు వచ్చింది కాబట్టి కొంచెం భయము. ఇంకా ఏముంది, ఒక ఈ బురద కొంచెం లైట్గా ఉంది, నెమ్ము. ఆ నెమ్ము ఆడితేనే ట్రాక్టర్ని పిలిచడము, మందు కొట్టేయడం అంతే. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్, మినుము పంట పూర్తిగా అయినాక కాయలు ఎండగలుగుతాయి కదా మినుము కాయలు, అప్పుడు ఆ వీడియోలో మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, మా పంట మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ పంట ఎలా ఉందో కామెంట్ చేయండి.